హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. పానకం రొట్టెలు అంటే ఇంకా తెలియని వాళ్ళు లేరు. పానకం రొట్టెలు చేసేంతవరకే కానీ నాకైతే అస్సలు నచ్చవు. ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది మీకైతే. ఒక్కసారి మనం చేసుకొని తిన్నామంటే ఇంకోసారి ఖచ్చితంగా చేసుకోవాల్సిన రెసిపీ ఇది. ఇప్పుడు నేను దీనికోసం గోధుమ పిండి వాడుతున్నా. మీరు కావాలంటే మైదా పిండిని వాడుకోవచ్చు. గోధుమ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ పిండిని చక్కగా కలుపుకోవాలి. పిండిలో కావాలనుకుంటే మనము గోరువెచ్చటి నీళ్ళు కొంచెం వేడి వేసుకొని పిండిలో వేసుకొని కలుపుకున్నట్టయితే పిండి చక్కగా సాగుతుంది. మనము చపాతీ చేసుకునే పిండి కంటే కొంచెం పతలా ఉండాలి పిండి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటా చక్కగా మనం మణికట్టుతోని నొక్కుంటా గట్టిగా ఒత్తుకుంటే పిండి చక్కగా మెత్తగా అవుతుంది. పిండిని కలుపుకునే దాన్ని బట్టి ఇంకా మనకు చపాతీ ఏ విధంగా వస్తుంది అనేది ఉంటుంది. మనం పిండిని ఎంత వీలైతే అంత బాగా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ చక్కగా కలుపుకోవాలి. చూడండి ఈ విధంగా. ఇప్పుడు పిండిని అంత చక్కగా కలుపుకున్న తర్వాత కొంచెం నూనె వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి కొంచెం సేపు మూత పెట్టి పక్కన ఉంచుకుందాము. చూడండి ఈ విధంగా మనము ఎంత సాఫ్ట్గా ఉన్నది పిండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ నేను పచ్చి కొబ్బరికాయ ఒక కాయని తీసుకున్న, కాయని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని మిక్సీలో వేసుకొని కావాలనుకుంటే కొన్ని నీళ్ళని వేసుకొని మనము మెత్తగా ఈ విధంగా మిక్సీ వేసుకోవాలి. ఎక్కువ నీళ్ళనైతే వేసుకోవద్దు, మనం మిక్సీ పట్టుకోవడానికి వీలుగా కొన్ని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం మెత్తగా మిక్సీ పట్టుకొని దీన్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు మనము ఒక మామిడికాయ, నేను ఒక కొబ్బరికాయకు ఒక మామిడికాయని వాడుతున్నా. మనం ఇప్పుడు చేసుకునేది ఈ బూరెల్లాగా చేయకుండా మనము దీన్ని హల్వా లాగా చేసి పిల్లలకి ఇస్తే ఇంకా ఎంతో ఇష్టంగా తింటారు. హల్వా ఇంకా చాలా బాగుంటుంది. అది నేను లాస్ట్లో చెప్తా మీకు. మామిడికాయ మనము తొక్క వేయకుండా మనం లోపల గుజ్జు మాత్రమే తీసుకోవాలి. గుజ్జును మొత్తం అంతా చక్కగా కట్ చేసుకొని ప్లేట్లోకి తీసుకొని మనము ఈ మామిడికాయ ముక్కలని మిక్సీకి వేసుకోవాలి. మిక్సీ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. చూడండి ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. మెత్తగా మెత్తగా చక్కగా పేస్ట్ చేసుకొని పక్కన ఉంచుకొని పొయ్యి మీద మనము కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉన్నది కదా, కొబ్బరి వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. కొంచెం కొబ్బరి వేగినాక మిక్సీ పట్టుకున్న మన మామిడి పేస్ట్ వేసుకొని చక్కగా కలుపుకున్న తర్వాత మనకు దానికి సరిపడే అంత చక్కెరని వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇంకా ఇంకా అడుగు పట్టకుండా చక్కగా కలుపుకోవాలి. ఆ చక్కెర అంతా దాంట్లో కరిగి చక్కగా నీళ్ళన్నీ ఇంకా ఎగిరిపోయేంత వరకు కలుపుకొని కొంచెం అంత దగ్గరికి వచ్చినాక కొంచెం ఉప్పు వేసుకోవాలి. స్వీట్ ఏదైనా చేసేటప్పుడు ఉప్పు కంపల్సరీ వేసుకోవాలి. నేనైతే ఖచ్చితంగా వేస్తాను. చూడండి ఇంకా ఈ విధంగా చక్కగా ఉడికిపోవాలి ముద్దలాగా. ఇప్పుడు ఒక రెండు ఇలాచీలు నల్లగొట్టి వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి చల్లారనిచ్చుకుందాము.
చల్లారిన తర్వాత ఈ విధంగా ముద్దలు చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనము పిండిని తీసుకుందాము. పిండిని తీసుకొని గోధుమ పిండి ముద్దలు చేసుకొని పక్కనుంచుకొని చేతికి కొంచెం కొంచెం నూనె రాసుకుంటూ మనము పిండిని చక్కగా కొంచెం వెడల్పుగా ఒత్తుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా చేసుకున్న మామిడి పండు కొబ్బరి పూర్ణం ముద్దని తీసుకొని చక్కగా దీంట్లో పెట్టి మొత్తం అంతా మూసేసుకోవాలి. పూర్ణం ఉడికించుకునేటప్పుడు కొంచెం గట్టిగానే ఉడికించుకోవాలి. లూజుగా ఉంటే ఇంకా ముద్ద రాదు, మనకు చేయడానికి ఇంకా కష్టమవుతుంది. చూడండి, ఈ విధంగా చక్కగా మూసేసుకొని ఇప్పుడు దీన్ని పొడిపిండిలా అటు ఇటు ఒకసారి వేసి కొంచెం అంత పొడిపిండి తీసుకొని పీట పైన వేసుకొని చక్కగా లాటించుకోవాలి. గట్టిగా నొక్కకూడదు, ఇంకా నొక్కితే బయటకు వస్తుంది. మనము కొంచెం పైన పైననే లాటించుకోవాలి. మనం పిండి సాఫ్ట్గా ఉంటే ఈ విధంగా మనం పైన పైన లాటించుకున్నా కానీ చక్కగా ఇంకా సాగుతుంది పిండి అయితే. ఇది ఇంకా మైదా పిండి గోధుమ పిండి అని మనం చెప్పేదాకా తెలియదు. ఇంకా పిండిని కలుపుకునే విధానం బట్టి మనకు రొట్టె చక్కగా వస్తుంది. చూడండి, అన్నీ ఈ విధంగా మనం తయారు చేసుకొని పక్కన పెట్టుకుందాము. మనం ఇప్పుడు కొంచెం నెయ్యి కానీ నూనె కానీ పెనం మీద వేసుకొని చక్కగా కాల్చుకుందాము. చూడండి, నెమ్మదిగా తీసి వేసుకోవాలి. హడావిడి చేస్తే ఇంకా విరిగిపోతుంది. పైన కొంచెం నూనె వేసుకొని గ్యాస్ ఎక్కువ తక్కువ చేసుకుంటూ కాల్చుకోవాలి. చక్కగా పొంగుతాయి. ఇంకా చూడండి, ఈ విధంగా కాల్చుకొని అన్నీ మనము ప్లేట్లోకి తీసుకుందాము. ఎంత చక్కగా కలర్ఫుల్గా కనబడుతున్నాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా హల్వా అంటే ఏం లేదు, దీంట్లోనే మనము కొన్ని డ్రై ఫ్రూట్స్ వేయించుకొని వేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉంటుంది హల్వా. ఇంకా వీడియో చూసే వాళ్ళకి ఖచ్చితంగా నచ్చిందని అనుకుంటాను నేనైతే. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.